శ్రీకాళహస్తి మండలం మేడం గ్రామంలో ఉపాధి హామీ పనులను సిపిఐ నాయకులు పరిశీలించారు. ఉపాధి హామీ పథకం క్రింద పనులు చేసిన వెంటనే బిల్లులు ఇవ్వాలని నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర ఉపాధి హామీ పథకం పేరు మార్చి నిబంధనలు మార్చివేసి కూలీలకు అన్యాయం చేస్తుందని సిపిఎం నాయకులు ఆరోపించారు. శ్రీకాళహస్తి మండలం మేడం గ్రామంలో ఉపాధి హామీ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో సిపిఐ నాయకులు పరిశీలించారు. ఉపాధి హామీ కూలీలతో కలిసి ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని, చేసిన పనులకు డబ్బులు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ క్షేత్రస్థాయిలో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం సిపిఐ నాయకులు మురళి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని నీరుగారుస్తుందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ వ్యాప్తంగా రెండు వేల నాలుగులో కాంగ్రెస్ కూటమి, సిపిఐ, సిపిఎం వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రెండు వేల నాలుగు నుండి పార్లమెంట్లో అనేకమైనటువంటి పోరాటాలు చేసి రెండు వేల ఆరు దాకా రెండు సంవత్సరాల పాటు పోరాటం చేస్తే ఆనాడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు విధిలేని పరిస్థితుల్లో ఒప్పుకోవడం జరిగింది. గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టాన్ని మహాత్మా గాంధీ ఉపాధి హామీ అనేటువంటి పేరు పెట్టారు. అనేకమైనటువంటి పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి చట్టం అది. ఆ చట్టానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తూట్లు పొడిచేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈవేళ పరోక్షంగా మహిళలు పదహైదు వేల కోట్ల మంది ఈ రాష్ట్రంలో, దేశంలో ఉపాధి హామీ కింద పనిచేసేటువంటి కూలీలు ఉన్నారు. పదహైదు వేల కోట్ల మంది ఉన్నారు. పురుషులు దాదాపు పది కోట్ల మంది పైబడి ఈవేళ దానికి సంబంధించినటువంటి పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఇంతమంది పనిచేస్తున్నటువంటి చట్టాన్ని ఈవేళ కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ అనేటువంటి పేరు తీసేసి జీరాంజీ అనేటువంటి పేరు పెట్టి, అంటే క్రమేణంగా ఈ పథకాన్ని పూర్తిగా రద్దు చేయడానికి పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటా ఉంది. జీరాంజీ పథకం అనే పేరు పెట్టి కూడా అందులో మళ్ళా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నలభై పర్సెంట్, మేము అరవై పర్సెంట్ ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే గతంలో ఉచితంగా గ్యాసు మేము మీకు అకౌంట్లో తిరిగి వేస్తామని చెప్పేసి అని ఆరు వందల రూపాయలు వేశారు, మళ్ళీ నాలుగు వందలు వేశారు, మూడు వందలు వేశారు, ఇప్పుడు పంతొమ్మిది రూపాయలు ఒక సిలిండర్ పడుతూ ఉంది. ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మొత్తం తూట్లు పొడిచేటువంటి పరిస్థితిలో ఈవేళ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అందుకోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎక్కడైతే ఉపాధి హామీ కింద పనిచేసినటువంటి కూలీలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు చైతన్యం పరిచి ఫిబ్రవరి రెండో తారీఖున అన్ని మండల హెడ్ క్వార్టర్లో ధర్నా కార్యక్రమం నిర్వహించి ఈరోజు దాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆ రోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో సాధించుకున్నాం. దాన్ని ఈరోజు యథాప్రకారంగా నిలబెట్టుకోవడం కోసం పోరాటం చేయబోతా ఉన్నాం. రెండవది, దీనికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, అనేకమైనటువంటి అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, అందుకోసం మేము జీరాంజీ పద పేరు పెడతా ఉన్నాము అని చెప్పేసి. అవకతవకలు జరుగుతూ ఉన్నాయంటే మీకు సంబంధించిన ఫీల్డ్ ఆఫీసర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు, ఆర్ఐలు ఉన్నారు, వాళ్ళ ద్వారా నుండి చేయండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం మాకు అభ్యంతరం లేదు. అవకతవకలు జరుపుతుండేది రాజకీయ పార్టీలు.
ఈరోజు కేవలం ఏదైతే రాజకీయ పార్టీలు జేసీబీలు పెట్టి ఇటాచీలు పెట్టి మొత్తం కూలీలకు ఇచ్చేసే పని వాళ్ళు బిల్లులు చేసుకుంటున్నారు మీటర్లు కొలతేసి. కాబట్టి వాళ్ళపైన మీరు ఆరోపణ చేయకుండా కూలీల పైన అవకతవకలు జరుగుతారంటే అవకతవకలు మీరు విచారించి చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఈరోజు జీరాంజీ పేరు పెడితే మాత్రం అవకతవకలు జరగవా? కాబట్టి జీరాంజీ పేరు పెట్టినా ఇంకో పేరు పెట్టినా అది గ్రామీణ ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ పేరుతోనే ఉండాలని చెప్పేసి అని సిపిఐగా వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని మండల కార్యాలయ ధర్నాలు చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని కూడా దీన్ని ఏర్పాటు చేయడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం పూనుకుంటుందని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.